హాయ్ అండి, నమస్తే. నేను మీ Rajeshwari. Welcome to Rajis homely kitchen. ఈరోజు వీడియోలో మన స్పెషల్ రెసిపీ వచ్చేసి వంకాయ ఎండు నెత్తళ్ళ కూర అండి. మా సైడ్ కావలిలో ఎక్కువగా వండుకుంటారండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. చాలా తక్కువ టైంలో ఈజీగా చేసుకోవచ్చు. ఈ రెసిపీ అయితే నేను అత్తమ్మ దగ్గర నేర్చుకున్నానండి. మరి లేట్ చేయకుండా ఈ నెత్తళ్ళ కర్రీ తయారు చేసుకోవడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక పాత్ర పెట్టుకొని 150 గ్రాముల ఎండు నెత్తళ్ళు తీసుకున్నానండి. తల తోక తీసేసిన తర్వాత వెయిట్ చెప్తున్నాను. వీటిని పాత్రలో వేసుకొని మీడియం ఫ్లేమ్ మీదే నెత్తాళ్లను వేగేదాకా వేపుకోవాలండి. ఇలా వేపడం వల్ల ఎండు చేపలకు ఉండేటటువంటి ఇసుక రాలిపోతుంది, అలాగే వాసన కూడా చాలా వరకు తగ్గిపోతుందండి. ఇలా ఎండు నెత్తాల్లో నుంచి పొగ బయటకు వచ్చే వరకు బాగా వేపుకున్న తర్వాత ఇప్పుడు వీటిని తీసుకొని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఈ వేపుకున్న నెత్తాళ్ళని కూర ప్రిపేర్ చేసుకుంటూ క్లీన్ చేసుకుందామండి. కూర చేసుకోవడానికి అదే పాత్రలోకి ఆయిల్ సరిపడా వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు వేసుకొని తాలింపు గింజలు చిటపటమన్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి మీడియం సైజుగా ఉండే 2 ఉల్లిపాయలని వేసుకొని ఆ తర్వాత కొద్దిగా కరివేపాకును వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలండి. చూడండి, ఉల్లిపాయ ముక్కలన్నీ ఇలా బాగా వేగిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి బాగా పండినటువంటి ఒక 3 టమాటాలని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలండి. ఇప్పుడు ఈ టమాటా ముక్కలు ఈ ఉల్లిపాయ ముక్కల్లో కలిసేటట్లు బాగా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు ఈ టమాటాల పైన మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద మగ్గనివ్వాలండి. ఈ టమాటాలు మగ్గేలోపు మనం వేపుకున్నటువంటి ఎండు నెత్తళ్ళని క్లీన్ చేసుకుందామండి. ఈ ఎండు నెత్తల్లోకి వాటర్ వేసుకొని ఇలా మెల్లగా రుద్దుతూ కలుపుకోవాలండి. ఈ ఎండు నెత్తల్లో ఉండే డస్ట్ అంతా బయటకు వచ్చేస్తుందండి. ఇదే ప్రాసెస్లో మనం 2-3 సార్లు శుభ్రంగా క్లీన్ చేసుకోవాలండి. అప్పుడే ఎండు నెత్తళ్ళకు ఉండే బ్యాడ్ స్మెల్ అంతా పోతుందన్నమాట. ఇలా క్లీన్ చేసుకున్న ఎండు నెత్తళ్ళని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని రెడీగా పక్కన పెట్టేసుకోండి. ఈ నెత్తళ్ళు క్లీన్ చేసుకునే లోపు మనకి టమాటా ముక్కలు అనేది మగ్గిపోయి ఉంటాయండి. చూడండి, మూత తీసి చూస్తే మనకి టమాటా ముక్కలు అనేది సాఫ్ట్గా ఉడికాయండి. ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఒకసారి గరిటెతో ఇలా ప్రెస్ చేస్తూ ఉన్నట్లయితే మనకి టమాటా ముక్కలన్నీ కూడా గుజ్జులాగా వస్తాయన్నమాట.
నెక్స్ట్ ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఆ తర్వాత మీరు కారం ఎంత తినగలరో దానికి సరిపడా కారం వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి అర టేబుల్ స్పూన్ దాకా పసుపు, అర టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి వేసి ఈ స్పైసెస్ అన్నీ పచ్చివాసన పోయే వరకు బాగా వేపుకోండి లో ఫ్లేమ్ మీద. చూడండి, ఇలా వేపుకున్న తర్వాత కట్ చేసి ఉప్పు నీళ్ళల్లో వేసినటువంటి 100 గ్రాముల వంకాయ ముక్కల్ని వేస్తున్నానండి. నెక్స్ట్ ఇందులోకి మనం క్లీన్ చేసుకున్నటువంటి ఎండు నెత్తళ్ళని వేసుకొని ఇవన్నీ కూడా కలిసేటట్లుగా బాగా కలుపుకోండి. చూడండి, అంతా కలిసేటట్లు ఇలా బాగా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నుంచి వచ్చిన రసాన్ని వేస్తున్నానండి. నెక్స్ట్ ఇందులోకి నేను 200 ml water వేస్తున్నానండి. మీకు గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే ఇంకొక 100 ml water ఎక్కువ వేసుకోండి. నేనైతే కర్రీని చిక్కగా చేస్తున్నాను కాబట్టి 200 ml water వేసానండి. మనం వేసుకున్న చింతపండు పులుసు వాటర్ మొత్తం కూడా వంకాయ ముక్కలకి పట్టేటట్లు బాగా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు ఈ పాత్ర పైన మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలండి. ఇలా 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే కర్రీ అనేది చక్కగా ఉడుకుతుంది. అలాగే పులుసు అంతా ఎగిరిపోయి గ్రేవీ కూడా ఇలా బాగా చిక్కబడుతుందండి. ఇదే స్టేజిలో స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే వంకాయ ఎండు నెత్తళ్ళ కర్రీ తయారైందండి. ఈ కర్రీని వేడి వేడి రైస్తో తిన్నా, రాగి సంగట్లోకి వేసుకుని తిన్నా చాలా అంటే చాలా బాగుంటుందండి. సో మరి ఫ్రెండ్స్, నేను చెప్పిన ప్రాసెస్లో ఒక్కసారి మీరు ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో నాతో షేర్ చేసుకోండి. ఇలాంటి టేస్టీ వెరైటీ హెల్దీ రెసిపీస్ కోసం మన రాజీ హోమ్లీ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఓ లైక్ చేయండి. Thank you for watching.